దైవజ్ఞ శ్రీ గుణ బ్రహ్మ సరస్వతి గారి నుండి డిఎన్ఏ జ్యోతిష్యం ప్రకారం వ్యక్తిగత జాతక పరిశీలనకు ఈ విషయాల్లో మాత్రమే అపాయింట్మెంట్ ఇవ్వబడును జన్మ సంధి లగ్న సమయం సరిదిద్దడానికి కెరియర్ సంబంధ నిర్ణయంలో సరైన సలహాలు వివాహం ఎవరితో ఏ యోగంలో చేసుకుంటే బాగుంటుంది ఇరువురి వివాహప్రాప్త పొంతనాలు అది పెళ్లి వరకు వెళుతుందా లేదా మీ స్వంత నిర్ణయంతో వివాహమయ్యాక ఫెయిల్ అయి ఉంటే విడాకుల్లో నిర్ణయాలు మరియు రెండవ వివాహ ప్రాప్తం ఉందా విదేశీయాన యోగం వెళ్ళవచ్చా వెళితే మంచిదా డిఎన్ఏ పరంగా పేరు మరియు ఇంటి వాస్తు సరిచేయడం గురువుగారిని అడగకూడనివి ఏవంటే నిర్ణయాలు మునిపే మీరు తీసేసుకుని అవి ఎలాగుంటాయి ఎప్పుడు జరుగుతుంది భవిష్యత్తు ఎలా ఉంటుంది ఫలానా విషయం జరగాలంటే పరిహారాలు ఏమిటి ఇలాంటివి అడగాలనుకునే వారికి అపాయింట్మెంట్ తిరస్కరించబడును గమనించగలరు ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశైలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు నేను తిరుపతి పట్టణంలోని రేణుగట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి ఈ వీడియో ద్వారా అష్ట కర్మలలో పుట్టినటువంటి వారి యొక్క గుణాదీశములు వారి యొక్క స్వభావాలను గురించి మనం తెలుసుకోబోతున్నాం అందులో ముఖ్యంగా డిఎన్ఈ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఈరోజు బుధకర్మ రిజిస్ట్లో పుట్టినటువంటి వారి యొక్క గుణాదీశములు స్వభావములు ఎలా ఉంటాయి అని మనం పరిశీలించబోతున్నాం అంతకు మునుపు ఒక విషయం మీకు చెప్పాలి అదేమిటంటే మా నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా జాతక పరిశీలన చేయించుకోవాలనుకుంటే ఈ వీడియో ప్రారంభించక మునుపు ఉన్నటువంటి డిస్క్లైమరని ఒకసారి విని ఆ తర్వాత ప్రయత్నం చేయండి మరొక విషయం ఏమిటంటే మా నుండి మీరు డిఎన్ఏ శాస్త్రాన్ని నేర్చుకోవాలనుకుంటే జూలై మాసము ఇరవై నాలుగవ తారీఖు నుండి ఆన్లైన్ లైవ్ క్లాసులు ప్రారంభమవుతున్నాయి అరవై నాలుగు గంటల్లోనే బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు డిఎన్ఏ ఆస్ట్రాలజీ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడాను నేర్పిస్తున్నాము ప్రతిరోజు ఒక్కొక్క గంట కాల వ్యవధి ఉంటుంది ఆ కోర్సుకి అలాగా అరవై నాలుగు గంటలు అరవై నాలుగు రోజుల్లో మీకు పరిపూర్ణమైనటువంటి డిఎన్ఏ ఆస్ట్రాలజీ సిలబస్ పూర్తి చేయబడుతుంది శ్రద్ధాశక్తులు ఉన్నటువంటి వారు మా యొక్క వాట్సాప్ నెంబర్లో కానీ లేదా ఫోన్ నెంబర్ కూడా కానీ అదేనో దానికి ఫోన్ చేసి కూడాను వివరాలు తెలుసుకోవచ్చు ఇక్కడ మనము అష్ట కర్మల గురించి మాత్రమే మాట్లాడుతున్నాము తొమ్మిది గ్రహాలు ఉన్నప్పటికీ కేతు అనే గ్రహానికి ఎలాంటి కార్మిక రిజిస్ట్రీ ఉండదు అని కూడా మనం అనేకమైన వీడియోల్లో చెప్పుకుంటూ వచ్చాం అయితే ఈరోజు ప్రత్యేకించి బుధకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి ఉన్నటువంటి స్వభావాలు ఏమిటి ప్రాక్టికల్గా మనం వీటి కూడాను వారి వారి జాతకాల్లో ఉత్తర రోహిణి పూర్వాషఢ నక్షత్రాలలో రాశిపడి నక్షత్రంగా కానీ లగ్నా పాయింట్ పడిన నక్షత్రంగా కానీ లగ్నాధిపతి పడిన నక్షత్రంగా ఉంటే వీటన్నిటిని గమనించవచ్చు అంటే ఏమిటంటే మిగిలినటువంటి కార్మిక రిజిష్టిలో పుట్టినటువంటి వారి యొక్క గుణాదీశాలకు స్వభావాలకు ఈ బుధకర్మ రిజిస్టులో పుట్టినటువంటి వారికి చాలా వ్యత్యాసం ఉంటుంది అంటే బుధకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు ఆ వ్యక్తుల నుండి ఏ పాజిటివ్ లేదా నెగిటివ్ బయటికి వెళ్తుంది ఈ యొక్క బుధకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారికి బయట నుంచి పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏమి వస్తుంది ఇలాంటి అంశాలని మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పరిశీలిస్తాం ఒక్కొక్క కర్మారీష్లో పుట్టినటువంటి వారికి ఒక్కొక్క విధమైనటువంటి గుణాదీశాలు స్వభావాలు ఉంటాయి ఒకరు చాలా కష్టపడతారు శారీరక శ్రమపడతారు కఠినంగా శ్రమిస్తారు కానీ వారికి తగినటువంటి జీతపత్యాలు సకాలంలో నుండి రాకపోతుంది దానికి బాధపడుతుంటారు ఇది అష్టకర్మంలో ఒక కర్మ కిందకి వస్తుంది కొంతమంది కుటుంబాల్లో మనం చూసినట్లయితే స్త్రీలు ఉదయం నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడాను ఆ కుటుంబం వరకు ఆ కుటుంబ సభ్యుల కొరకు శ్రమిస్తుంటారు అన్ని పనులు చేస్తుంటారు సాకిరి చేస్తుంటారు కానీ వాళ్ళకి ఆ కుటుంబంలో గుర్తింపు లభించదు ఇది ఒక కర్మ ఇలాగ మనం చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్క ప్లేస్మెంట్ని బట్టి ఒక్కొక్క వ్యక్తిని బట్టి వారు చేసే పనులను బట్టి వారు ఇచ్చే పాజిటివ్ ఏమిటి నెగిటివ్ ఏమిటి వారు బయట ప్రపంచం నుండి తీసుకునే పాజిటివ్ ఏమిటంటి నెగిటివ్ ఏమిటి అనేది మనము ప్రాక్టికల్గా కానీ చూసినట్లయితే తెలుస్తుంది ఆ రీతిలో బుధకర్మ రిజిస్టులో పుట్టినటువంటి వారిని మనం గుర్తించడం ఎలా అంటే రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలలో ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు రాశి పడిన నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ ఉండి ఒకవేళ వాళ్ళది కర్కాటక రాశి కర్కాటక లగ్నమైనా కానీ ఉన్నా అప్పుడు వాళ్ళ బుధకర్మ రిజిస్టి ఉందని మనము డిఎన్ ఆస్ట్రాలజీ ప్రకారంగా డిఫైన్ చేస్తాం లేదా వాళ్ళ లగ్నం ఏదైనా కానీ లగ్నాధిపతి నాలుగో భావాధిపతి సంబంధము ఒకటి నాలుగు నాలుగు ఒకటి సంబంధం ఉన్నా కానీ వారికి బుధకర్మ రిజిస్టి ఉందని చెప్తాం అయితే బుధకర్మారీష్టి ఉన్నటువంటి కుటుంబాలని గుర్తించడం ఎలా మాకు జాతకాలు లేవు మేము ఉత్తరా నక్షత్రంలో పుట్టామా రోహిణి నక్షత్రంలో పుట్టామా లేదా పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టామా మాకు తెలియదంటే వాళ్ళ కుటుంబ పరంపరలో విద్యకు సంబంధమైనటువంటి ఒక పేరు ఉంటుంది సరస్వతి భారతి విద్య కళావతి ఇలాంటి కళలకు సంబంధమైనటువంటి విద్యులకు సంబంధమైనవి చిత్రలేఖ రేఖ ఇలాంటి పేర్లన్నీ కూడాను ఆ కుటుంబ పరంపరలో ఉంటాయి అంటే చిత్రలేఖనం చేయడం డ్రాయింగ్ వేయడం ఇలాంటివి కూడాను మనకు కనబడుతుంది అదే కుటుంబ పరంపరలో చూడండి టీచింగ్ ఫీల్డ్ ఉంటుంది అదే కుటుంబ పరంపరలో చూడండి ఖచ్చితంగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరిగిపోతుంది లవ్ మ్యారేజ్ జరుగుతుంది విడాకులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది లెఫ్ట్ హ్యాండ్ రైటర్స్ ఉంటారు ఇలా అన్ని చెప్తాం స్కిన్ డిసీస్ ఉంటుంది ఫిట్స్ పక్షవాతం ఉంటుంది అదేవిధంగా నరాల సంబంధమైన వ్యాధులు ఇబ్బంది పడతాయి లో క్లాత్స్ ఫామ్ అవడం ఆర్టిజము పార్కింగ్స్ వంటి వ్యాధులతో ఇబ్బంది పడిన వాళ్ళు వాళ్ళ పూరికల నుండి ఇప్పటి వరకు ఉంటారు దాంతోపాటు మంచి రైటింగ్ స్కిల్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు డాక్యుమెంట్ రైటర్స్ ఉంటారు సినిమా రైటర్స్ ఉంటారు మీడియాలో పనిచేస్తుంటారు రిజిస్టర్ దగ్గర పనిచేస్తుంటారు ప్రింటింగ్ ప్రెస్లో పని జ్యోతిష్యం పట్ల ఇంట్రెస్ట్ ఉంటుంది జ్యోతిష్యులుగా కూడా ఉంటారు అలాగే ఐటీ ఫీల్డ్లో ఉంటారు ఇవన్నీ కూడా ఒక సైంటిస్ట్గా ఉంటారు అని చెప్తాం అంటే ఇవన్నీ కూడా ఒక స్టేషనరీ షాప్ పెట్టుకో ఉంటారు స్టేషనరీ ఐటమ్స్ వీళ్ళు పనిచేస్తుంటారని చెప్తాం దీంతో పాటు మంచి జ్ఞానులుగా ఉంటారు మ్యాథమెటిషియన్గా ఉంటారు అంటాం మాకు జాతకం లేదంటే ఇలాంటివన్నీ కనెక్ట్ అయినప్పుడు మీకు కర్మ ఉన్నట్టు ఈ రీష్ ఉన్నటువంటి వ్యక్తి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు ఈ సమాజము రెండు పేర్లు పెడుతుంది ఒకటి ఏమిటంటే నీ అంత మూర్ఖుడు ఎవరు లేరు అంటుంది మూర్ఖులకే మూర్ఖ శిఖామనివి నీ అంత జ్ఞాని ఎవరూ లేరు అని చెప్తుంది అంటే తెలివి తక్కువైనటువంటి మూర్ఖుడు గాను తెలివి ఎక్కువైనటువంటి ఒక బ్రిలియంట్ అయినటువంటి వాడుగాను నిర్ధారణ చేస్తుంది ఈ సమాజం రెండు ఎక్స్ట్రీమ్స్ని వీళ్ళు అనుభవిస్తుంటారు అంటే జ్ఞాపక శక్తిలో వీరికంటే మించినటువంటి వాళ్ళు ఉండరు అదేవిధంగా వీరికంటే జ్ఞాపకాన్ని కోల్పోయే వాళ్ళు ఎవరు ఉండరు అంటే వీళ్ళ యొక్క లూప్ ఎలా ఉంటుందంటే జ్ఞానము నాలెడ్జి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ ఇలాంటి వాటి చుట్టే తిరుగుతుంటుంది జీవితం అంతా పుస్తకాల పురుగు అనే పేరు పెడతారు ఏ పుస్తకాన్ని చూసినా ఏ పేపర్ చూసినా చదువుకోవడము దాన్ని రాసుకోవడము దాన్ని మళ్ళీ అవసరమైనప్పుడు ఉపయోగించడము ఇలాంటి పేర్లు పెడతారు మనం గమనించవచ్చు నిద్రపోతున్నప్పుడు కూడాను వాళ్ళు వాళ్ళ యొక్క మెదడులో ఇలాంటి ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి కానీ వీళ్ళు గొప్ప సైంటిస్టులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఈ బుధకర్మ కలిగిన వాళ్ళు మ్యాథమెటిషియన్స్గా ఉన్నవారు ఉన్నారు ఎంత హై లెవెల్లో పీక్కి వీళ్ళ జ్ఞాపశక్తి ఉండి వాళ్ళ యొక్క బ్రెయి ఒక లైబ్రరీగా మార్చుకుంటారు ఏ బుక్నైనా కానీ పట పట పడని చదివేసి అందులో ఉన్న నాలెడ్జ్ని పేజీలతో సహా ఆ పలానా పేజీలో పలానా ఉందని చెప్పగలిగే నాలెడ్జ్ ఎవరికి ఉంటుందంటే ఈ బుధ కర్మారీషులో పుట్టినటువంటి రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాల వారికి ఉంటుంది అంటే అర్థం ఏమిటి వీళ్ళ యొక్క మెదడు ఒక లైబ్రరీ అలాగనేసి వీళ్ళు ఒక సబ్జెక్ట్ని ఎన్నుకో ఉంటారు ఒక మ్యాథ్స్నో ఒక సైన్స్ నో ఒక జ్యోతిష్యాన్నో లేకపోతే ఇంకొక రకమైనటువంటి సబ్జెక్ట్ని ఉంటారు కానీ ఆ సబ్జెక్ట్లోనే నాలెడ్జ్ ఉంటుందా వీళ్ళకంటే కాదు అన్ని విషయాల్లో డీప్ నాలెడ్జ్ని పొందుంటారు ఎప్పుడు అవసరమైతే అక్కడ ఉన్నటువంటి ఆ లైబ్రరీలో దాన్ని ఓపెన్ చేసి బయట చెప్తుంటారు అంటే లైబ్రరీలో ఏ విధంగానైతే ఆ రేఖల్లో లేస్ లేస్గా ఏ విధంగానైతే బుక్లు పే చేసి ఉంటారో ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక హిస్టరీ ఒకవైపు ఒక ఎకనామిక్స్ ఒకవైపు ఒక సైన్స్ సబ్జెక్ట్ ఒకవైపు ఒక మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ఒకవైపు ఒక పురాణ సంబంధమైనటువంటి పురాతన విషయాల గురించి ఒకవైపు ఇలాగ పేజ్ పేర్చి ఉంటారు ఇక్కడ లైబ్రరీలో ఆ విధంగా వీళ్ళ మెదడు కూడా ఒక లైబ్రరీ లాగా ఉంటుంది ఏ సబ్జెక్ట్ ఒక ఆర్కాలజీ గురించి చెప్పాలనుకున్నారా ఒక మైనింగ్ గురించి చెప్పాలనుకున్నారా ఒక కెమికల్ గురించి చెప్పాలనుకున్నారా ఒక ఫిజిక్స్ సబ్జెక్ట్ గురించి చెప్పాలంటే ఒక మైక్రో బయాలజీ గురించి చెప్పాలనుకున్నారా ఒక సంబంధమైన రోబోటిక్ గురించి చెప్పాలనుకున్నారా ఒక ఐటీ ఫీల్డ్ గురించి చెప్పాలి అన్నిటిలో కూడా సమమైనటువంటి హై నాలెడ్జ్ని గెయిన్ చేసి వీళ్ళ యొక్క మెదడు అనే లైబ్రరీలో పదిలు పరచుకుంటారు అంత గొప్ప శక్తి కలిగినటువంటి వారు ఈ బుధ కర్మారీస్టి కలిగిన వారు కానీ దాని ఎక్స్ట్రీమ్గా ఏమిటంటే వీరు ఏదైనా ఒక పేపర్ని ఎక్కడైనా పెడితే ఆ పేపర్ ఎక్కడ పెడతావో మర్చిపోతారు వాళ్ళకి సంబంధించినటువంటి చైన్ ఎక్కడైనా పెట్టుంటారో గుర్తురాదు వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఆర్సీ బుక్ ఉంటుంది ఒక పాస్ బుక్ ఉంటుంది ఒక పెన్ ఉంటుంది ఆ పెన్ ఎక్కడ పెట్టారో తెలియదు ఇంపార్టెంట్ అయినటువంటి విషయాన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు నీకు చెప్తున్నాను ఎత్తి ఎత్తిపెట్టండి నాకు చెప్పనే వద్దండి నాకు అంటారు కానీ వీళ్ళ నాలెడ్జ్ సబ్జెక్ట్ పరంగా చూస్తే వీళ్ళు మించినోళ్ళు ఉంటారు ఇది ప్రాక్టికల్గా మీరు కావాలండి చూడండి సబ్జెక్ట్లో ఏ విషయాన్ని అడిగినా కానీ టగ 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 టై చెప్పగలిగే ఆ లైబ్రరీలాగా పనిచేసే వాళ్ళ బ్రెయిన్ చిన్న వస్తువు పెట్టానండి అది చూడండి అంటే నాకు తెలియదు నేను నాకు గుర్తులేదు అనేస్తారు ఇలాంటి రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి ఇది బాగా గమనించవచ్చు ఇంకొక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు మీరు నాలెడ్జ్ పరంగా ఎంతైనా మాట్లాడతారు ఎవరితోనో ఏమైనా చెప్తారు కానీ వాళ్ళ ఇంట్లో కానీ లేదా ఆఫీస్లో కానీ ఇతరులు చెప్పేటప్పుడు వీరికి వినబడదు ఏం చెప్పినావు అనేసి మళ్ళీ అడుగుతారు కావాలంటే ప్రాక్టికల్గా మీరు మీ ఇంట్లో కానీ మీ ఆఫీస్లో కానీ ఇలాంటి సమస్య వచ్చే మనల్ని ఈ యొక్క బుధకర్మ ఉన్నటువంటి వారిని ఏం చేస్తారంటే తక్కువ అంచనా వేస్తుంటారు ఈ బుధకర్మ రిజిస్టరీ ఉన్నటువంటి వాళ్ళు ఊరికి ప్రపంచానికి సైంటిస్టులుగా పెద్ద పెద్ద మేధావులుగా పరిచయం అవుతారు కానీ వాళ్ళ ఇంట్లో జరిగే విషయాలు పట్టించుకోకపోవడం వల్ల ఊరికంతా మంచి చెప్తా ఉన్నావు కానీ మీ అమ్మాయో లేదా మీ అబ్బాయో వేరేమైనా ఇంటర్కాస్ట్ మ్యారేజ్ చేసుకెళ్తుంటే అందరికీ మంచి చెప్పేవాడివి నీవేం చేసినావు అనే పేరు కూడా తెచ్చుకుంటారు ఏ విషయంలోనైనా అట్లే ఉంటుంది అంటే బుధకర్మ రిజిస్టరీ ఒక విషయాన్ని ఎంత హైపీక్గా జ్ఞాపకం పెట్టుకుంటుందో అదే విధంగా వీరు జ్ఞాపకం లేని విధంగా ప్రవర్తిస్తారు మనం చూపడొచ్చు ఆల్బర్ట్ ఐన్స్టీన్ అయిన ఒక సైంటిస్ట్ ఉండే అతను అతను గొప్ప సైంటిస్ట్ అతను ఈజ్ కోల్డ్ ఎంసీ స్కోర్ అయిన ఫార్ములాగి కనుగొని కనుగొని ప్రపంచానికి ఎంతో ఉపయోగపడినటువంటి ఒక గొప్ప సైంటిస్ట్ కానీ ఆయన ఇలాగా లాబొరేటరీకి వెళ్ళేటప్పుడు కానీ ఇదే ప్రయోగశాల అంటారు అలాంటి వెళ్ళి అక్కడంత ప్రయోగాలు చేసుకుని అన్ని ఇంటికి వచ్చేవాడు కానీ ఇంటి నుండి వెళ్ళేటప్పుడు తన జోబిల్లో ఒక పేపర్ రాసి పెట్టుకుని వెళ్ళేవాడు తన ఇంటి అడ్రస్ని ఆ తర్వాత ఇంటి అడ్రస్ని చూపించి ఇంటికి వచ్చేటప్పుడు ఆటో వానికో కారు వానికో ముందు ఈ అడ్రస్లను తీసుకెళ్ళి దించే అనేవాడు ఏమిటండి మీరు ఇంత గొప్ప సైంటిస్టు నోబుల్ బహుమతి గ్రహీత అలాంటప్పుడు మీరు అంతేనండి అనేవాడు ఇది ఉదాహరణ అంటే గొప్ప గొప్ప సైంటిస్టులు మేధావులు మ్యాథమెటిషియన్స్ ప్రపంచానికి ఉపయోగపడే నాలెడ్జ్ని అందించే వారందరూ కూడా బుధకర్మరిస్టులు ఉన్నా అది దానికి సరైనటువంటి ఇంకొక ఫేస్లో చూస్తే డాక్సక్తి లేని వాళ్ళు ఉన్నారు దాంతోపాటు ఒక విషయాన్ని ఇప్పుడు మొదలు పెట్టాలంటే వాళ్ళు పక్కన అలారం పెట్టుకోరు జనరల్గా ఏం చేస్తారు మిగిలినటువంటి ఇరవై నాలుగు నక్షత్రాలు మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు అయితే ఇరవై ఇరవై నాలు ఇరవై ఏడు నక్షత్రాల్లో ఈ మూడు నక్షత్రాలు తీసేయండి రోగిని ఉత్తర పూర్వాష్రమ నక్షత్రాలని మిగిలిన ఇరవై నాలుగు నక్షత్రాల వారు ఏదైనా ఎక్కడికైనా బయలుదేరాలి ఉదయం అంటే అలారం పెట్టుకుంటారు లేదా మర్చిపోతామనేసే లేదా ఇప్పుడు అన్నిటికీ అలారం వచ్చేసింది పాలు పాలు పాలోడికి పాలు బిల్లు ఇవ్వాలనుకుంటే ఒక అలారం ఉంది వానికి ఎలక్ట్రికల్ బిల్లు కొట్టాలి కట్టాలనుకుంటే దానికి ఒక అలారం ఉంది అదేవిధంగా ఇంటికి రెంట కట్టాలంటే ఒక అలారం ఉంది లేదా ఆఫీస్కి వెళ్ళాలి ఈ టైంకి మర్చిపోతామన్న దానికి అలారం ఉంది అదేవిధంగా ఎప్పుడు అన్నం తినాలి కొంచెం పడుకున్న తర్వాత గంట తర్వాత రెస్ట్ తీసుకొని నేను లేయాలంటే అలారం పెట్టుకొని లేస్తున్నారు అన్నింటికి అలారం ఉంది కానీ బుధకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారి బ్రెయిన్లోనే ఒక అలారం ఉంటుంది ఫలానా మూడు గంటలకు లేయాలంటే అలారం పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఆల్రెడీ కాన్షియస్ అంటారు దీన్ని కాన్షియస్ సబ్ కాన్షియస్ సూపర్ కాన్షియస్ అని మూడు ఉంటాయి దాంట్లో బుధకర్మ అనేది ఏం చెప్తుందంటే సబ్ కాన్షియస్ గురించి చెప్తుంది చంద్రకర్మ ఏం చెప్తుందంటే కాన్షియస్ గురించి చెప్తుంది గురు కర్మ ఏం చెప్తుందంటే సూపర్ కాన్షియస్ గురించి చెప్తుంది అప్పుడు మీకు బుధకర్మ ఇష్యూ ఉంటుంది కాబట్టి సబ్ కాన్షియస్ ఎప్పుడు బ్రెయిన్లో ఉండి ఆ నరాలకి సప్లై చేస్తుంటుంది ఏ నువ్వు లేయాల్సిన పని స్టార్ట్ అయిపోయింది లే అంటుంది లేదా మీకు అక్కడ కరెంటు బిల్ కట్టాలి అక్కడ లోన్కి ఈఎంఐ కట్టాలి ఇక్కడొచ్చి నువ్వు అక్కడికి వెళ్ళి ఆ బిల్డింగ్ సంబంధమైన విషయంలో నువ్వు కన్స్ట్రక్షన్ సంబంధమైన విషయంలో ఇది చేయాలి ఈ సమయానికి ఇలాగా స్కూల్కి వెళ్ళాలి కాలేజీకి వెళ్ళాలి లేకపోతే ఇతర ఇతర విషయాల్లో వాళ్ళకి ఇంత డబ్బులు కట్టాలి వారి దగ్గర పోయి మాట్లాడాలి మీటింగ్ ఉంది వీటన్నిటిని అలారం లాగా ఈ బుధకర్మ కర్మ ఉన్నటువంటి వారి యొక్క బ్రెయిన్ లోనే ఒక అలారం ఉంటుంది ఇది నిజం కాదంటే పరిశీలించండి ఈ బుధకర్మ కర్మ ఉన్నటువంటి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ని రిలీజ్ చేస్తారు ఒక పేపర్లో ఒక పిహెచ్డి చేసుంటారు అంటే అది చెప్తున్న బుధకర్మారీషు ఉన్నటువంటి వాళ్ళు చేస్తే వాళ్ళ యొక్క పేరు కింద దాదాపు పది డిగ్రీలు ఉంటాయి అదే బుధకర్మ రీష్ ఉన్నటువంటి వాళ్ళు ఎనిమిదో తరగతి కూడా పాస్ కాని వాళ్ళు ఉన్నారు రెండు ఎక్స్ట్రీమ్స్ ఉన్నాయి అయితే ఈ పిహెచ్డి చేయాలప్పుడు వాళ్ళ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి పబ్లిష్ చేయాలి ఇలాంటివన్నీ కూడా చేసి దానికి ఏ సమయంలో పబ్లిష్ చేయాలని వీళ్ళకి అలారం పెట్టుకుంటారు సరే ఒక విషయాన్ని ఇప్పుడు బుధకర్మ రీష్ని కలిగి ఉంటారు అలాంటప్పుడు వీళ్ళు చెప్తూ చెప్తూ ఎక్కడో ఒకచోట చిన్న తప్పు చేసి ఉంటారు తప్పు మాటేసి ఉంటారు అంటే ఒక పాయింట్ని మార్చి చెప్పేసి ఉంటారు కానీ ప్రపంచం ఏం చేస్తుంది తెలుసా ఇరవై నాలుగు నక్షత్రాల వారు ఏ తప్పు చేసినా ఈ ప్రపంచం గుర్తు పెట్టుకోదు కానీ ఈ రోహిణి ఉత్తర పూర్వాష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు జ్యోతిషులుగా ఉండని టీచర్స్గా ఉండని గా ఉండని ఐటీ ఫీల్డ్ లో ఉండని లేదా చార్టెడ్ అకౌంట్స్ ఉండని అకౌంట్స్ లో పనిచేయని ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేయని బ్యాంకులో పనిచేయని ఒక మీడియాలో పనిచేయని ఎక్కడ పనిచేసినా వీరు కానీ ఏదైనా ఒక తప్పుడు స్టేట్మెంట్ కానీ రాతపూర్వకంగానో పూర్వకంగానో లేదే గానో చెప్పేస్తే దాన్ని లోకం కోడై కూస్తుంది తప్పులు పడుతుంది తప్పులు పెడితే పర్వాలేదు దానికి అనేకమైనటువంటి రూమర్స్ క్రియేట్ చేస్తుంది ఇది మేము నిత్యం అనుభవిస్తూనే ఉన్నాం ఎందుకంటే జ్యోతిష్యులు కూడా బుధకర్మ ఉంటుంది మనం ఏదైనా చెప్తుంటాం ఎన్నో విషయాలు చెప్తుంటాం ఓహో ఓహా అని పోకుంటుంటారు కానీ ఏదో ఒక పొరపాటున ఒక చిన్న ఫాల్ట్ మనము చెప్పే స్టేట్మెంట్లు ఇస్తే దాని గురించి విమర్శకులు ఎల్లువై వస్తాయి ఇప్పుడు మనం ఒకవేళ బుధకర్మ రీష్ని కలిగినటువంటి వాళ్ళు మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీని కనుక్కొని మన గురువుల ద్వారా తెలుసుకుంటూ చేస్తున్నాం కానీ దానికి వ్యతిరేకంగా సాంప్రదాయ జ్యోతిష్యులని కేపి హాస్ట్రాలజీని వేదిక హాస్టాలజీ ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని ఎదగనేయకుండా ఈ రీసెర్చ్ కొనసాగించకుండా దీని గురించి ప్రజలకి వెళ్ళి చెప్పనీయకుండా రోజు ఒక నెగిటివ్ కామెంట్స్ పెడతారు కావాలనే వీళ్ళని ఎట్లా డీగ్రేడ్ చేయాలని చేస్తుంటారు దానికి కారణమే బుధకర్మ మామూలు జ్యోతిష్యులు ఏదో చెప్పుకొని పోతుంటారు కానీ బుధకర్మారీష్టి కలిగినటువంటి జ్యోతిష్యులు ఏదైనా ఒక విషయాన్ని అన్ని కరెక్ట్గా చెప్పి ఒక తప్పు తప్పుగానే మాట్లాడేస్తే దాన్ని పెద్ద చేసి భూతత్వంలో చూస్తారు అదేవిధంగా మనం కనుక్కుంటాం ఒక విషయాన్ని పబ్లిష్ చేస్తున్నాం ఒక విషయాన్ని పరిశోధన చేస్తున్నాం ఆ విషయాన్ని పబ్లిక్కి ఉపయోగపడుతుందేమో ఉద్దేశంతో చెప్తున్నాం చెప్తే దాని గురించి విమర్శలు వెలువవుతాయి దీనికి కారణమే బుధకర్మ కాబట్టి వీళ్ళ స్వభావం ఎలా మార్చుకోవాలంటే ఇలాగ మనము వాళ్ళు చెప్తున్నారే వాళ్ళు తిడుతున్నారే వాళ్ళు మనల్ని విమర్శిస్తున్నారే మనల్ని మనసు చేసిన మనల్ని ఇంత తెలియ పని ఎవడైనా ఏ మనిషి అయినా చేస్తాడని మీ ముందరే వచ్చి మాట్లాడతారు అలాంటి వాటిని కూడా ఎదుర్కొని మీరు ముందుకెళ్ళాలి ఈ విషయాలను కూడా మీరు బ్రెయిన్లో పెట్టుకొని లేస్ లేస్గా పొరలు పెట్టుకొని డిపాజిట్ చేసుకుంటే మీరు ఈ యొక్క దేశానికి ఈ ప్రపంచానికి ఉపయోగపడకుండానే పోతారు ఎందుకంటే రీషి ఉన్నటువంటి వారే ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు వాళ్ళు మాత్రమే పరిశోధనాత్మకంగా పరిశోధనలు చేసి పిహెచ్ఈ లెవెల్లో అనేకమైనటువంటి విషయాలు కనుక్కుంటున్నారు కానీ ఒక విషయాన్ని కనుక్కుంటే ఏదో తమిళనాడులో అనుకుంటాను నాకు తెలిసి ఏదో వాతావరణంలో ఉన్న చెట్ల మొక్కల నుండి పెట్రోలియం తీస్తామంటే అతనికి అడ్రస్ లేకుండా చేసేసింది ఎందుకంటే అది ఒక సైంటిస్ట్ అది కానీ పెట్రోల్ అక్కడ మొక్కల నుండి ఆ ఆకుల నుండి కానీ బయటకు వస్తే ఇంత పెద్ద పెద్ద ఉన్నారు కదా మహానుభావులు వాళ్ళు అడ్రస్ లేకుండా పోతారని అతన్ని అర్థమార్చారు అలాగా బుధకర్మ రీషి ఉన్నటువంటి వాళ్ళు ఒక విషయాన్ని పబ్లిష్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విమర్శలు వస్తాయి అని గట్టి దృఢమైనటువంటివి నమ్మకంతో వారి మీద వారి నమ్మకంతో చేస్తేనే ఇంత మాత్రం మన డిఎన్ఏ హాస్ట్రాజ్ని గత పది సంవత్సరాలుగా మీ ముందుకు మేము తీసుకురాగలుగుతున్నాం లేకపోతే రాలేం దీనికి కారణం ఏమిటంటే ఈ బుధకర్మ రిషికి సంబంధమైన వ్యక్తులపైన ఈ ప్రపంచము విమర్శల జల్లులు కురిపిస్తుంది ఎక్కడ చూసినా విమర్శ అనేది ఉంటుంది ఆ విమర్శని తట్టుకోగలిగిన వాడే గొప్పవాడవుతాడు కాబట్టి వీరి గుణాధీశములు స్వభావముల్ని మనం ఏం చేయాలంటే చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మోల్డ్ చేసుకుని ముందుకు ఎందుకు నేను ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఈ బుధకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి టీచర్స్ కావచ్చు జ్యోతిషులు కావచ్చు ఉపన్యాసకులు కావచ్చు సైంటిస్టులు కావచ్చు మీడియా మిత్రులు కావచ్చు ఇలాగా రిజిస్ట్రార్ దగ్గర పనిచేసే వాళ్ళు ఐటీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఇప్పుడు ఐటీ ఫీల్డ్ ఇంత గొప్పగా డెవలప్ అవడానికి కారణము బుధకర్మ రిజిస్ట్రీ లేకుండా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఐటీ ఫీల్డ్ లో ఎంటర్ కాలేరు వీరందరూ విమర్శలకు గురి అవుతూనే ఉంటారు ఉంటారు కానీ వాటన్నిటిని మనసుకు తీసుకుని దాని బ్రెయిన్ లో నాలెడ్జ్ ని లేస్ లేస్గా పెట్టుకునే బదులుగా దీన్ని పెట్టుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి ఈ బ్రెయిన్ అనేది లైబ్రరీ దెబ్బతింటుందని నేను చెప్తున్నాను శుభం గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా గానీ లేదా డైరెక్ట్గా గానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు